హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. మా పిల్లలు చూసారా? ఆడపిల్లలకి ఖచ్చితంగా ఒక 10 ఇయర్స్ వచ్చేంత వరకే అమ్మలం మనం కష్టపడాలి. తర్వాత ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. వాళ్ళ పనులు వాళ్ళే చక్కగా చేసేసుకుంటారు. సో ఈరోజు స్కూళ్ళు అంటే ఈరోజు అని కాదు, దగ్గర దగ్గర ఒక 4-5 రోజుల నుంచి స్కూళ్ళు బంద్ ఇచ్చారు కదా ఈ వర్షానికి, ఈ వానలు వరదలు, అబ్బా ఈ నీళ్ళ తాకిడి తట్టుకోలేకపోతున్నాం కదా. సో ఈ వర్షానికి తుఫాన్కి అని చెప్పేసి సెలవులు ఇచ్చారు కదా ఈ 4-5 రోజుల నుంచి. చక్కగా వాళ్ళంతటి వాళ్ళే స్నానం చేసి, వాళ్ళంతటి వాళ్ళే జడలేసుకొని, వాళ్ళంతటి వాళ్ళే చక్కగా బొట్లు బోనాలు చూసారా? ఆవిడ అద్దం ముందు చూసారా? నిత్య ఒకసారి ఇటు చూడు తల్లి, ఏం చేస్తున్నావు? ఒకసారి చెప్పు చెప్పు, చెప్పు తల్లి. అబ్బో ఈవిడ పౌడర్ పూస్తుంది చూసారా? ఈవిడ మేకప్ వేసుకుంటాను చూస్తున్నారా? మా పెద్దమ్మాయి అనమాట భవ్యశ్రీ, అప్పుడప్పుడు యూట్యూబ్లో మెరుస్తుంటుంది. నా కెమెరామ్యాన్ కూడా ఈవిడే అనమాట. ఇంక ఈవిడ మా రెండో అమ్మాయి. పెద్ద అయ్యాక ఏమవుతావు అమ్మా అంటే నేను మేకప్ బ్యూటీషియన్ అవుతా అంటది. కనపడ్డాలకల్లా మేకప్ వేస్తూ ఉంటుంది అనమాట. ఇగో అసలు సిసలైన రౌడీ ఏది మేఘనా, ఇటు చూడు తల్లి, బంగారు తల్లి, దడుచుకుంటారమ్మి జనాలు. హాయ్ చెప్పు, ఏం చేస్తున్నావు నువ్వు? ఎప్పుడు ఏదో ఒకటి చాకులతో వాటితో వీటితో ఆడుకుంటుంది. వీళ్ళిద్దరు ఎక్కడ అమ్మి ఎక్కడికి రెడీ అవుతున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు ఆడుకోవటానికి?
అటే పోతున్నా.
ఎట్టే పడిపోతున్నావు? పట్టకపోయే వాళ్ళు వస్తున్నారంట, జాగ్రత్త. మీరు రెడీ అయిపోతున్నారు.
ఏం కాదు.
ఏం కాదా? పిల్లల్ని పట్టకపోయి కళ్ళు అవి తీసి అమ్ముకుంటారంట. మీరేందో టిక్కుని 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 పోతున్నారు.
నేనే కాదు.
నిత్య ఒకసారి చూడమ్మా, అయిపోయిందా మేకప్? అది చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయింది? అడే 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 కాటుకు పెట్టేస్తుందండి. ఓయ్
ఇటు కాదు.
అమ్మి, రోజు కాటుకు పెట్టుకోకూడదు అమ్మి, కెమికల్స్ కలుపుతాయి వాటిలో.
నేను ఇవాళే పెట్టుకుంటున్నా. ఎన్ని రోజులైందో, ఎన్ని రోజులైందో నేను పెట్టుకోక. 1 2 3
నిత్య అయిపోయాక ఒకసారి చూడమ్మా, వీళ్ళు నిన్ను చూస్తారు.
6 4 5 6 7 8 9 10 11 12
నువ్వేం చేస్తున్నావు అమ్మి? అంకెలు చదువుతున్నావేంది?
13 13 ఉన్నాయి.
ఇంక అయిపోయిందిలే నిత్య, చూడు ఎంతసేపు అని ఎదురు చూడాలి మేము. ఆయన చూడు, ఇటు చూడు. హాయ్.
నాకు ఇంకా రెడీ అవ్వాలి.
అబ్బబ్బబ్బబ్బా, ఇక ఈవిడ ఇదే పని, పొద్దాక ఆడుకోవటం, ఇక ఈమె ఆడుకోవటం, ఎంతసేపటికి వాళ్ళని కొట్టడం తప్ప రెండో పనే ఉండదు. ఇంకా నేను వచ్చేసి టీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బాగా హెడేక్గా ఉంది ఈ రోజంతా, మిషన్ దగ్గర వర్కే సరిపోయింది అనమాట.
సో టీ అయితే ప్రిపేర్ అయిపోయింది అనమాట. బాగా హెడేక్గా ఉందని చెప్పేసి స్ట్రాంగ్గా పెట్టేసుకున్నాను నా వరకే టీ. ఓన్లీ 2 గ్లాసులు పెట్టేసుకున్నాను.
అమ్మ ఇదిగో అమ్మ, చూడు.
వావ్, రెడీ అయిపోయిందంట, చూపించేసింది. ఇంకా ఆవిడ రెడీ. నువ్వు ఎందుకు రెడీ అవుతావు తల్లి, నువ్వు అవ్వు కదా.
నేను రెడీ చేస్తాను.
ఓకే, టీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా టీ తాగేసి, ఏ మేఘన స్నానం చేయాలి ఇంకా వద్దు, ఏ వద్దు, ఇప్పుడు నేను స్నానం చేసి రెడీ చేస్తాను, వద్దులే మీరు ఆడుకోవడానికి వెళ్ళండి. ఓకే అండి, ఇదండి ఇవాళ మా ఇంట్లో పరిస్థితి అయితే. మా పిల్లలతో ఈ స్కూల్ బంద్ మూలంగా నాకు వచ్చిన హెడేక్ అసలు ఇప్పటి వరకు లైవ్లో నన్ను చూసే ఉంటారు మీరు చాలామంది, నన్ను చూస్తే అయితే దడుచుకుంటారండి. అలా ఉంది నా పరిస్థితి అయితే, నా అవతారం అయితే. చూస్తారా చూడండి ఎలా ఉన్నానో అసలు. అబ్బబ్బబ్బబ్బా, వీళ్ళ మూలంగా ఇంట్లో పని, మళ్ళీ మిషన్ దగ్గరికి వెళ్ళి మిషన్ వర్క్ అదిరిపోతుందండి. ఈ 4-5 రోజులు సెలవులేము కానీ నాకు మాత్రం చుక్కలు చూపించేస్తున్నారు మా పిల్లలు. ఓకే అండి, బాయ్. మళ్ళీ రేపు వాతావరణం ఇంట్లో ఎలా ఉంటుందో చూడ.
ఆగమ్మ, నన్ను కూడా చూపించు.
అగో మా పెద్దమ్మాయి కూడా రెడీ అయిపోయిందంట చూడ. ఇంకా రెడీ అయిపోయారనమాట ఇద్దరు. ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. ఇంకా మిగిలిన కాస్త కోస్త పని ఉంటే నేను చేసుకోవాలి. నా మొఖాన్ని ఆ పని వదిలేసి వాళ్ళిద్దరు రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు అనమాట.
అమ్మ కింద తోడడానికి ఏం లేదు అసలుకి.
ఓకే అండి,
మసిగుడ్డ, ఇది మసిగుడ్డేనా? కాదు.
బాగానే ఉన్నాలే. మీ ఎన్నిసార్లు చూసుకుంటాం అద్దాలు.
బాయ్.